హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Meghana natural talks. నా పేరు మేఘన. అయితే ఇదే మన first vlog అనమాట. first vlog నేను pimples గురించి చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మన వీడియోస్ అయితే చాలా న్యాచురల్గా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అని చాలా న్యాచురల్గా చేయాలి అనుకుంటున్నాను అనమాట. అందుకోసమే ఎక్కువ మంది pimples తో బాధపడుతూ ఉంటారు. నేనైతే చాలా బాధపడ్డాను అనమాట పెళ్ళికి ముందు. అందుకోసమే నాలాగా చాలామంది బాధపడుతుంటారు, చాలా ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా ఒక పది పదిహేను మందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా యూజ్ అవుతుంది తప్పనిసరిగా. అయితే సోదుంది సుత్తుంది అనుకోకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను కాబట్టి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాని సొల్యూషన్ ఏంటి, ఏం వాడితే తగ్గుతుంది ఏంటి అనేసి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. నాకైతే యూజ్ అయింది, అందుకే ఈ వీడియో ఈ వీడియో చేస్తున్నాను. అయితే మన వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా ఉంటాయి కాబట్టి దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకంతే, మీకు నచ్చితేనే కదా, అంటే నేను నచ్చుతాయనే అనుకుంటున్నాను. మన అందరం మిడిల్ క్లాస్ వాళ్ళమే ఎక్కువ మంది ఉంటాం కాబట్టి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా ఉంటారో ఏంటి అనేది అంతా తెలుసు కాబట్టి అలాగే న్యాచురల్గా చేయాలనుకుంటున్నాను. సో దానికోసం ఇంకా pimples విషయానికి వస్తే ఏంటంటే, నాకైతే చాలా ఉండేటివి అనమాట pimples. పెళ్ళికి ముందు చాలా ఉండేటివి. ఒక పింపుల్ వచ్చిందంటే దాన్ని ఆటోమేటిక్గా చెయ్యి అయితే నాకు వెళ్ళిపోతుంది పింపుల్ మీదకి. పింపుల్ మీదకి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా గిల్లుతాము, ఇంకా పక్కనంతా వచ్చేస్తూ ఉంటాయి. అది పెద్దదైపోయి అక్కడ మచ్చలు పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా నాకైతే మొహం అంతా చూడండి, ఇక్కడ అంతా pimples, గుంతలు గుంతలుగా, గుంతలు ఏం పెద్దగా లేవు కానీ pimples, వాటి మచ్చలు నల్లగా ఇలా అయిపోయాయి అనమాట. దానివల్ల నేను ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఆ టాపిక్ వదిలేస్తారు. ఆ టాపిక్ వదిలేసి pimples కి ఏమన్నా వాడచ్చు కదా, ఎందుకు అంత గుల్లల మొహం, అంత గుల్లలు వచ్చేస్తున్నాయి అనేవాళ్ళు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పేవాళ్ళు అనమాట. ఈ క్రీమ్స్ వాడు, ఆ క్రీమ్స్ వాడు, ఈ సోపు వాడు, ఆ సోపు వాడు అని చెప్పి. అయితే మనం ఎంత ఫేస్ చేస్తున్నాము, వాటి వల్ల మనం ఎంత బాధపడుతున్నాము, మనం ఎన్ని యూజ్ చేస్తున్నాము అనేది వాళ్ళకి తెలియదు కదా బయట చెప్పేవాళ్ళు. చెప్పినా ఓకే ఇది పనిచేస్తుందని వాళ్ళు కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు కొన్ని కొన్ని అయితే నేను వాడాను. ఏం వాడానంటే స్కిన్ షైన్ సోప్ వాడాను, క్రీమ్ వాడాను, పాండ్స్ ఫేస్ వాష్ వాడాను, హిమాలయ ఫేస్ వాష్ వాడాను, Fair and Lovely face wash వాడాను. తర్వాత హోమ్ మేడ్ అని చెప్పి శనగపిండి పెరుగు అది వాడాను, టమాటా అది చక్కెర వేసి స్క్రబ్ చేస్తారు, రబ్ చేస్తారు, అది వాడమన్నారు, అది వాడాను. తర్వాత ఇది ఉంటుంది కదా అలోవెరా, కలబంద, కలబంద వాడమన్నారు. కలబంద వాడాను. ఆ కలబంద వాడిన తర్వాత ఇంకా ప్యూర్ బ్లాక్ అయిపోయాను అనమాట. నాకు అసలు స్కిన్కి అస్సలు పడలేదు. నిజంగా న్యాచురల్ అందరూ వాడుతున్నారు కదా, తగ్గిపోతుందిలే, ఏం కెమికల్స్ ఏమి ఉండవు కదా అని నేనైతే రోజు డైలీ పూసేదాన్ని పూసేదాన్ని అనమాట కలబంద. అయితే నాకు అసలు పళ్ళ ప్యూర్ బ్లాక్ అయిపోయే దానివల్ల నేను ఇంకా దాని జోలికే పోలేదు. తర్వాత బెట్నోవైట్ సి చెప్పారు, బెట్నోవైట్ సి వాడాను. ఏమి వాడినా కానీ పాండ్స్ క్రీమ్ చెప్పారు, పాండ్స్ క్రీమ్ వాడాను. ఏది వాడినా కానీ అస్సలు పోలేదనమాట. నాకైతే పింపుల్సే పోలే. దానివల్ల ఇంకా ఇంకా డ్యామేజ్ అయ్యి ఇంకా ప్యూర్ బ్లాక్ అయిపోవటము. హిమాలయ వాడినప్పుడైతే మొత్తం పెట్లిపోయింది, మొహం అంతా పెట్లిపోయి మంట వచ్చేసింది అసలు. నాకు అసలు పడలేదు, అసలు అలా అయిపోయిందనమాట ఏది వాడినా. ఇంకా నా నా వల్ల కాల వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇంకా పెళ్ళి అయితే ఫిక్స్ అయ్యింది. పెళ్ళి నేను బిఫోర్ అని పెట్టున్నాను కదా, అది పెళ్లి చూపుల ఫోటో. మా హస్బెండ్ ఇప్పటికీ ఆట పట్టిస్తూ ఉంటారు. ఆ ఫోటో ప్రజెంట్ ఫోటో. నేనైతే రెండు ఫ్రేమ్ కట్టించి పెడతాను ఇంట్లో అండి, ఆట పట్టిస్తూ ఉంటారనమాట. అలా ఉన్నాను పెళ్లి చూపులప్పుడు. ఇంకా పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ pimples అయితే పోలేదు. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అప్పుడు పెళ్ళైన తర్వాత ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయింది. అప్పుడు నెల్లూరు తీసుకెళ్లారు మా హస్బెండ్. నెల్లూరు తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిద్దాము డాక్టర్కి అని చెప్పారు. సరేనా నెల్లూరు వెళ్ళాను. నెల్లూరు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళలేదు. నెల్లూరు వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ మేనత్త కొడుకులు ఎంబీబీఎస్ చేస్తున్నారు. ఆ అన్న వాళ్ళకి కాల్ చేసి ఏ డాక్టర్ అయితే బాగా చూస్తారు అని అడిగారు. అడిగితే ఆ అన్న ఒక్కటే మాట చెప్పాడు, అస్సలు మీరు హాస్పిటల్కే వెళ్ళొద్దు, వాళ్ళు ఇంకా ఆ క్రీమ్లు ఈ క్రీమ్లు ఈ మెడిసిన్ ఆ మెడిసిన్ అని చెప్పి చెప్తే మీ హెల్త్ ప్రాబ్లం అవుతుంది, స్కిన్ కూడా పోతుంది, అవి ఏం యూజ్ చేయొద్దు, మీరు అసలు హాస్పిటల్కే వెళ్ళొద్దు, ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పాడు. అవునా సరే ఇంకా అన్న చెప్పాడు కదా అని చెప్పి అనుకుంటే దాని సొల్యూషన్ ఏ ఏంటి అని అంటే అన్న ఒక్కటే చెప్పాడు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, ఒక్కటే చెప్పాడు అన్న, మీరు అసలు ఏం యూజ్ చేయొద్దు, అసలుకి ఏం వాడొద్దు, ఆ అమ్మాయి ఎన్ని నీళ్ళు తాగుతుందో రోజుకి అంతకంటే ఎక్కువ క్వాంటిటీ వాటర్ తాగమని చెప్పు రోజు అని చెప్పాడు. అంతే, వాటర్ ఒక్కటి ఎక్కువ తీసుకుంటే అసలు pimples రావు, ఏం వద్దు, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండమని చెప్పు, అసలు మెడిసిన్స్ ఏం వాడొద్దు అని చెప్పాడు. నేనైతే ఆశ్చర్యపోయా, వాటర్ వల్ల pimples తగ్గటం ఏంటి అనేసి. వాటర్ ఎక్కువ తాగమ్మా, ఏమి వద్దు, రోజుకొక ఫ్రూట్ తిను చాలు అని చెప్పారు. అయితే నేను అనుకున్న ఇంటికి వచ్చిన తర్వాత చూపించుకోలేదు, ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఇన్ని డబ్బులు పెట్టి ఇన్ని క్రీమ్స్ సోప్స్ ఇన్ని వాడాం కదా, జస్ట్ వాటరే కదా ఇంట్లో ఉన్నవి, ఇది ట్రై చేద్దాము అని చెప్పి నేను తర్వాత అసలు నేను వాటర్ ఎక్కువ తాగను అనమాట. అన్నం తినేటప్పుడు తాగుతాను, తర్వాత ఏమన్నా తింటే దాహం వేస్తే తాగుతాను అంతే, అంతకు మించి అసలు ఎప్పుడు వాటర్ తాగను. బయటికి వెళ్ళి వస్తే వాటర్ తాగటము, వెంట వెంటనే ఒక వన్ అవర్కి టూ అవర్స్కి అట్లా వాటర్ తాగటం అలాగ అసలు చేయను. అన్న అన్న చెప్పిన తర్వాత ఇంకా సరే వాటరే కదా తాగుదామని చెప్పి నేనైతే గుర్తొచ్చినప్పుడల్లా వాటర్ తాగుతూ ఉండేదాన్ని అనమాట. గుర్తొచ్చినప్పుడల్లా వాటర్ తాగుతూ ఉన్న తర్వాత వన్ మంత్ తర్వాత ఒక ఫ్రూట్ డైలీ తీసుకునేదాన్ని. యాపిల్ కానీ దానిమ్మ కానీ ఏదైనా ఒక ఫ్రూట్ డైలీ తీసుకునేదాన్ని. తర్వాత వన్ మంత్ తర్వాత నాకు చూద్దామన్న పింపుల్ లేదు. మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఫేస్ చేసింది, నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీతో చెప్తున్నాను. అస్సలు ఒక పింపుల్ కూడా లేదు, నా ఫేస్లో పింపుల్ లేదు. కలరు చేంజ్ వచ్చింది, ఆటోమేటిక్గా కలర్ చేంజ్ వచ్చేసింది. నిదానంగా టూ మంత్స్ లోపలే నాకు మచ్చలు కూడా తగ్గిపోయాయి అన్నమాట. నేనైతే అసలు ఏమీ యూజ్ చేయలేదు. నాకైతే చ అసలు అనిపించింది ఎందుకు ఇవన్నీ వాడాను, మన మన తిండిలోనే మనం తీసుకునే ఫుడ్లోనే ఉంటుంది కదా, ఎందుకు ఈ క్రీమ్స్ అన్నీ అనిపించింది నాకైతే. అదే చెప్తున్నాను నేను pimples ఉన్న వాళ్ళకి, దయచేసి మీ స్కిన్కి పన్నా పడకపోయినా అసలు ఏ క్రీమ్స్ వాడద్దు. క్రీమ్స్ వాడి మెడిసిన్స్ వాడి ఇంకా ఎక్కువ చేసుకోవడం తప్పితే తగ్గనైతే తగ్గవు. నా నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఇంకా ఆ తమ్నైల్లో చూసిన ఫొటోస్ అయితే అసలు ఎడిట్ చేసినవి ఏమీ కాదు. ఇప్పుడు చూస్తున్నారు కదా డైరెక్ట్గా ఇప్పుడు ఎలా ఉన్నానో ఆఫ్టర్ అలా ఉన్నాను, బిఫోర్ అయితే అలానే ఉన్నాను. ఆ ఫోటోలో ఎలా ఉన్నానో అలానే ఉన్నాను అనమాట. సో దానికోసమే నేను చేంజెస్ ఎలా వచ్చాను ఏంటి అనేసి, నేను pimples ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో అయితే డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. అది విషయం. పిం మన ఫుడ్లోనే ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకొని ఒక ఫ్రూట్ ఏదో ఒకటి తిని మన ఫుడ్లోనే మంచిగా మన హెల్త్ని మన స్కిన్ని కాపాడుకునేది మంచిదని నేను చెప్తున్నాను. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ న్యాచురల్గా మనకి యూజ్ అయ్యే యూ వీడియోసే వస్తాయి. సో దీనికోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి బూస్టప్ అవుతుంది అనమాట వీడియో. ఇంకొంతమందికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా ఖచ్చితంగా. అందుకోసం ఒక లైక్ చేస్తే ఏం మనకేం ఖర్చు కాదు కదా. సో దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోస్ వస్తాయి. అలాగే మన సపో మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కామెంట్ కూడా చేయండి మంచిదా కాదా ఈ వీడియో అని చెప్పేసి. ఇంకా pimples ఉన్న వాళ్ళకైతే మెయిన్ నేను చెప్తున్నాను, వాటర్ ఎక్కువ తాగండి, ఫుడ్ బాగా తీసుకోండి. ఆయిల్ ఫుడ్ ఇది అది తినడం మానేసి ఇవన్నీ ఏమీ వద్దు. ఫ్రూట్స్ అండ్ వాటర్ అంతే, అంతకు మించి ఇంకేం క్రీమ్స్ వద్దు, ఇంకేమీ వద్దు. Okay, thank you.